హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మనం ద్వాదశి రోజున వ్లాగ్ అండి. అంటే చిలుక ద్వాదశి అంటారు కొంతమంది, క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు కదా, ఆ ద్వాదశి పూజ అనమాట. ఈ చల్లని వెలుగులో ఎంత బాగా జరిగిందో అనేది క్లియర్గా చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే ముగ్గుతో స్టార్ట్ అవుతుందండి. చక్కగా కడుక్కొని పసుపు నీళ్ళతో పసుపు నీళ్ళు జల్లుకొని ఇలా పద్మ ముగ్గు అయితే వరిపిండితో వేసుకోవాలి. ఇలా మనకి తోచినట్టుగా మనం డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మెయిన్ మనకి ఏంటంటే తులసమ్మ, తులసి కోట, అలాగే ఉసిరి చెట్టు రొబ్బ కూడా పెట్టుకోవాలి. ఇలా మనం అందంగా ముగ్గుతో స్టార్ట్ చేస్తాం అన్నమాట ఈ పూజ. చిలుక ద్వాదశి రోజున మనం దీపాలు వెలిగించుకోవడం చాలా మంచిదండి. ఇది కొంతమందికి ఆనవాయితీగా వస్తుంది, కొంతమందికి అయితే పూజ చేసుకునే వీలు ఉండదు. ఇక్కడైతే చూడండి చక్కగా చల్లని వెలుగులో అనమాట. నెక్స్ట్ వచ్చేది పౌర్ణమి కదా, అందుకు చంద్రుడు బాగా కనిపిస్తున్నాడు. ఇక్కడైతే ముగ్గు అయితే ఇలా వచ్చింది చూడండి. క్రింద అయితే మనం దేవుణ్ణి మరింత దగ్గరగా పెట్టుకోవడం కోసం ఇలా ఒక చెంబులో తులసి చెట్టు అలాగే ఉసిరి రబ్బ పెట్టుకుని ఇక్కడ మెయిన్ మనము ఈ రోజున ఏ దేవుణ్ణి ప్రార్థించాలి, ఏ దేవుడికి పూజ చేయాలి అంటే కార్తీక మాసం శుక్లపక్ష ద్వాదశి రోజున విష్ణువుని, శ్రీ మహావిష్ణువుని మనం పూజించాలండి. ఇక్కడ మనం శ్రీ మహావిష్ణువు అలాగే తులసీదేవిని పూజ చేసుకుంటాము. దీనికి ఈ వ్రతం ఎలా చేసుకోవాలి అనేది పుస్తకం ఉంటుంది, అలాగే మంత్రాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. అష్టోత్తరాలు, మంత్రాలు, అలాగే వ్రత కథ అన్నీ ఉంటాయి. మనం వ్రతం పూజ చేసుకుని అనంతరం వ్రత కథ అది చదువుకొని ఆ తర్వాత మనం దీపాలు అవి వెలిగించుకోవాలన్నమాట. ఈ చిలుక ద్వాదశి రోజున చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటారు. అసలు క్షీరాబ్ది ద్వాదశి, చిలుక ద్వాదశి అంటే రెండు ఒకటేనా అన్న కన్ఫ్యూజన్ కూడా చాలామందికి ఉంటుంది. రెండు ఒకటేనండి. కాకపోతే క్షీరాబ్ది ద్వాదశి అని ఎందుకు అంటారంటే శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలోంచి వచ్చిన రోజంట. ఆ రోజునే తులసీదేవిని వివాహం చేసుకున్నారు అని కొంతమంది అంటారు, కొంతమంది వేరేగా చెప్తారు. ఈ రోజున తులసీదేవి వివాహం అయిన తర్వాత రోజు అని కొంతమంది అంటారు. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటాయి. అలాగే మనకి పుస్తకంలో కథ అనేది వేరేగా ఉంటుంది అలా అనమాట. కానీ ఏది ఏమైనా మనం మనస్ఫూర్తిగా మన మంచి సంకల్పంతో పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఈ రోజు నాడు ఈ కార్తీక మాసం ద్వాదశి రోజున ముందు రోజు ఏకాదశి వస్తుంది కదండి, చక్కగా అందరూ ఉపవాసాలు చేస్తారు. ఆ ఉపవాసం చేసి మర్నాడు వచ్చి ద్వాదశి రోజున తులసి కోట దగ్గర దీపాలు వెలిగించుకుని పూజ చేసుకుని వ్రత కథ చదువుకుని మనం మొత్తం పూర్తి చేసుకుంటే చాలా మంచిదండి. అసలు కార్తీక మాసంలో దీపాలు అనేవి చాలా మెయిన్ కదా, ఎక్కువ మనం దీపాలు అవి వెలిగిస్తూ ఉంటారు.
ఈ రోజు నాడు మరింత ఎక్కువగా మనకి ఈ దీపాల వెలుగులు అవి కనిపిస్తూ ఉంటాయి. అలాగే మీరు ఎలా చేసుకున్నారు, మీ ఇంట్లో ఎలా జరిగింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇదనమాట ఈరోజు సింపుల్ వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మోర్ యూస్ఫుల్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి కంటెంట్ మీకు వస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.